Friends, S V S collections మీ భాను మాట్లాడుతుంది. ఈరోజు నేను చూపించి కంప్యూటర్ వర్క్స్ చూపిస్తున్నానండి. బాబోయ్, పెళ్ళిళ్ళ సీజన్ అండి, మామూలుగా కాదు. నాది కుట్టండి, నాది కుట్టండి, నాది కుట్టండి, కుట్టి కుట్టి నా వాయిస్ కూడా పోయింది వన్ నైట్ పగలు చేయడం వల్ల, క్లైమేట్ చేంజ్ ఇవన్నీ చూసి. నేను ఇప్పుడు కుట్టినవి రెండు బ్లౌజెస్ ఉన్నాయి, అవి కస్టమర్ పట్టుకెళ్ళిపోతారని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. మళ్ళీ డిజైన్స్ చూస్తారు, ఎలా ఉన్నా ప్రతిదానికి సూట్ అవుతుంది ఈ డిజైన్ చెప్పడానికి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఫినిషింగ్ కూడా ఎలా వచ్చిందో అన్నీ చూపిద్దామని, ఎలా ఉందో ఒకసారి చూద్ది గారి. అంతేకాదు, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి S V S collections. And Insta page కూడా S V S collections అండి. అంతేకాదు, మనకి నెలకి one monthly one lucky draw కూడా ఉంటుంది. లక్కీ డ్రా మొన్న తీసాను, విజేతలకి ఈ రోజు నేను అందులో అనౌన్స్ చేయలేదు, వాళ్ళకి మెన్షన్ చేస్తాను. మెన్షన్ చేసి నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియోలో వాళ్ళ నేమ్స్ అనౌన్స్ చేస్తాను. వాళ్ళకి నేను మెన్షన్ చేయలేదు, నేను తీసాను. ఆ తీసిన లిస్ట్లో వాళ్ళ నేమ్స్ వాళ్ళకి ఇచ్చేస్తాను. నెక్స్ట్ షార్ట్ వీడియోలో వాళ్ళకి మెన్షన్ చేస్తాను. అవి కూడా ఫాలో అవుతూ ఉండండి, లైవ్స్ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడు అడుగుతానో తెలీదు, ఫస్ట్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంపల్సరీ చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది అడిగేది ఏదన్నదే. క్వశ్చన్ ఎక్కడ అడుగుతానన్నది తెలియదు కదా, కంపల్సరీ అడుగుతాను. మీరు వాచ్ చేస్తూ ఉండండి. మంత్లీ కంపల్సరీ మనకి లక్కీ డ్రా ఉంటుంది, దాన్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాదు, తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి please. My request. S V S collections nine two double nine three zero one six seven eight. అంతేకాదండి, కస్టమైజింగ్ అడుగుతున్నారు. మీరు ఏదైనా డిజైన్ పెట్టి కస్టమైజింగ్ మీకు ఆర్డర్ కావాలన్నా ఆన్లైన్ కొరియర్ చేస్తామండి. మీకు ఆ డిజైన్ పెట్టి నాకు వాట్సాప్ నెంబర్కి మీరు పెట్టచ్చు, నేను దాని ప్రైస్ చెప్తాను. మీరు దాన్ని బట్టి మీరు ఓకే అనుకుంటే కనుక మేము చేసి పంపిస్తాము. కొరియర్ సర్వీస్ కూడా కలదు అన్నీ ఆల్ ఇండియా. ఇప్పుడు చేసిన మొదలు డిజైన్ చూపిస్తాను చూడండి. సారీ వచ్చేటప్పటికి మనకి బెనారస్ అండి, ఇదంతానే బెనారస్ పట్టు సారీ అండి. ఇది బాందినీలో బెనారస్ పట్టు సారీ అండి, మెరూన్ సారీ. చూసారు కదా, చాలా నీట్గా కనబడుతుంది ఇది. దీనికి వచ్చేటప్పటికి దీని బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో చెక్ చేద్దాము. దీని బ్లౌజ్ ఫినిషింగ్ చూడండి, ఫ్లవర్స్ ఇప్పించానండి. బూటీస్ ఇవ్వలేదా అంటారు, బూటీస్ నేనే ఇవ్వలేదు. ఆల్రెడీ శారీ అంతా బూటీ బాందినీతో వచ్చింది. నీట్గా ఉండాలంటే శారీ కూడా సేమ్ డిజైన్ చేస్తే ఇంకంతా ఇంకేముంది, ఆల్ ఓవర్ కింద అయిపోతుంది. చూడండి, దాంట్లో ఉన్న షేడ్సే తీసుకుని నేను అక్కడక్కడ ఇచ్చాను. చాలా సింపుల్గా నీట్గా. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు కూడా దానికి బార్డర్ ఉందని చెప్పి బార్డర్కి పైన ఇచ్చాను నేను, బార్డర్కి పైన ఇచ్చాను జరీ బార్డర్ కింద నుంచి. దానివల్ల చాలా నీట్గా ఉంది కదా ఈ వర్క్ కూడా ఫినిషింగ్.
అంతా గోల్డ్ అండి, maroon orange mixing, gold orange maroon same దారాలు యూజ్ చేశాను వర్క్ అంతానే. ఫినిషింగ్ చూడొచ్చు మీరు, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ కూడా చెక్ చేయండి. ప్రిన్సెస్ కట్ అండ్ బ్లౌజు కస్టమర్ది ఇది. వర్క్ చూసారు కదా, ఫినిషింగ్ శారీకి బ్లౌజ్కి కాంబినేషన్. కంప్యూటర్ వర్క్సే కాదండి, ఇంకా మగ్గ వర్క్స్ కూడా మీకు ఏదైనా నచ్చిన డిజైన్ ఉన్నా మమ్మల్ని అడగచ్చు. దాని ప్రైస్ నేను ఓకే చెప్తే కనుక, మీరు ఓకే అనుకుంటే కనుక అది కూడా మేము ఆన్లైన్ కూడా చేస్తాము, కొరియర్ సర్వీస్ చేస్తాము అది కూడాని. మొత్తం అంతానే. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి parrot green and sari, parrot green silver pink border జెరీని gold వచ్చింది బార్డర్ అంతానే. వచ్చేటప్పటికి వచ్చేటప్పటికి అంతా ప్యారెట్ గ్రీన్ పింక్ అండి జరీ. దీనికి వచ్చిందంతా సిల్వర్ కాంబినేషను. దీనికి వచ్చేటప్పుడు కంప్యూటర్ వర్క్ ఎలా చేసాం చూద్దాము. దీనికి వచ్చినవి ఇందులో ఉన్న ఆల్రెడీ ప్యారెట్స్ ఉన్నాయండి. ఈ ప్యారెట్స్ని తీసుకుని వర్క్ చేసాం అది కూడానే. ప్యారెట్స్ని తీసుకుని వర్క్ చేశాను. సేమ్ ప్యారెట్స్ డిజైన్తోనే ఆల్ ఓవర్ అయిపోయింది ఇదంతా. మొత్తం ప్యారెట్స్ చూసారు కదా, మొత్తం parrots design, silver, parrot green, light green, pink, silver, gold all colours use చేసామండి వర్క్కి. దాంట్లో ఉన్నట్టుగానే కలర్స్ యూజ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంది కదా. ఫ్రంట్ కూడా సేమ్. హ్యాండ్స్ వచ్చేటప్పుడు చూడండి, అవే రెండు ప్యారెట్స్ రావడం వల్ల అవే రెండు parrots all over design cover చేస్తుంది మొత్తం. దీని లుక్ ఎలా ఉందో చూసి నచ్చితే కనుక నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. Nine two double nine three zero one six seven eight అండి నా number. Nine two double nine three zero one six seven eight. కింద డిస్క్రిప్షన్ మీద నా నెంబర్ ఇస్తాను, చూడండి. చాలా నీట్గా ఉంది కదా వర్క్. దీని ప్రైస్ ఏవి కావాలంటే నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వచ్చు, నేను ప్రైస్ చెప్తాను మీకు. కంప్యూటర్ వర్క్లు కూడా చెప్తున్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచే స్టార్టింగ్ అండి మన దగ్గర ప్రైజెస్. లేదు మీరు క్లాత్ తీసి వర్క్ చేసి పంపించమన్నా కూడా అవి కూడా ఉంటుంది. ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. ఇది నా రిక్వెస్ట్. అంతేకాదు ఇంకా గాగ్రాసు, లెహెంగాసు అవి కూడా రెడీ అవుతుందండి. త్వరలో అవి కూడా మీకు చూపిస్తాను. డిజైనింగ్ చేస్తాము, అవి సేల్స్ అండి. సేల్స్ అవి మీకు అన్ని మోడల్ చూపిస్తాను. ఒకవేళ మీకు ఏదైనా నచ్చినట్టుగా మీకు నచ్చింది ఇలా కావాలని కస్టమైజింగ్ కూడా మీరు అడగండి, నేను అది కూడా చెప్తాను నేను దానికోసం కూడా. ఓకేనా? Nine two double nine three zero one six seven eight S V S collections my channel, please request. Thank you.